యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫలజాను. దీని మీనింగ్ ఏంటి అంటే, యుగ సహస్ర యోజన దూరంలో ఉన్న భానుడు అంటే సూర్య భగవానుడిని హనుమంతుడు ఒక మధురమైన పండు అనుకుని తిన్నాడు అని అర్థం. దీన్ని మనం step-by-step డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒక యుగం అంటే 12,000 సంవత్సరాలు, ఒక సహస్రం అంటే 1000, ఒక యోజనం అంటే అప్రాక్సిమేట్లీ 8 మైల్స్. ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని మల్టిప్లై చేస్తే యుగ సహస్ర యోజనం is equal to 12,000 into 1000 into 8 miles అంటే 96 మిలియన్ మైల్స్. ఇది రఫ్లీ equal to 154 million kilometers. Modern science ప్రకారం భూమికి సూర్యుడికి మధ్య ఉన్న డిస్టెన్స్ 150 మిలియన్ కిలోమీటర్స్, అంటే జస్ట్ 3% డిఫరెన్స్ మాత్రమే. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటి అంటే హనుమాన్ చాలీసాని గోస్వామి Tulsidas గారు 16th సెంచరీలో రాశారు, అరౌండ్ 1575 CEలో. మరి ఆ టైంలో టెలిస్కోప్ లేదు, NASA లేదు, మోడర్న్ సైన్స్ కూడా లేదు. మరి ఎలా తెలిసింది సూర్యుడి నుండి భూమి దూరం అంతే ఉంది అని? ఈ విషయం మనం ఆలోచిస్తే మనకి రెండు పాసిబుల్ కేసెస్ ఉన్నాయి. ఒకటి స్పిరిచువల్ వ్యూ పాయింట్ లో చూస్తే డివైన్ బీయింగ్స్ అంటే మహాత్ములకి దివ్య దృష్టి ఉంటుంది అంటారు. Tulsidas గారికి భక్తి మార్గంలో కాస్మిక్ నాలెడ్జ్ వచ్చింది అని చాలా మందికి నమ్మకం. రెండోది scientific and historical view point లో చూస్తే భారతీయ ప్రాచీన జ్ఞానంలో ఆస్ట్రానమీ చాలా డెవలప్డ్ గా ఉండేది. వరాహమిహిర, ఆర్యభట్ట లాంటి ఋషులు ఆస్ట్రానమికల్ డిస్టెన్స్ ని చాలా యాక్యురేట్ గా క్యాలిక్యులేట్ చేసేవారు. భారతీయ పూర్వీకుల విజ్ఞాన సంపద అంటే కేవలం దేవాలయాలు, మంత్రాలే కాదు, అది ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ, మ్యాథమెటిక్స్, టైం క్యాలిక్యులేషన్స్ వంటి అనేక విషయాల్లో చాలా అడ్వాన్స్డ్ గా ఉండేవాళ్ళు మన భారతీయులు. జ్యోతిష్య శాస్త్రం, ఏన్షియంట్ ఇండియన్ ఆస్ట్రానమీ. భారతదేశంలో ఖగోళ విజ్ఞానానికి చాలా గొప్ప చరిత్ర ఉంది. దీన్ని జ్యోతిష శాస్త్రం అని పిలిచేవారు. ఇది కేవలం జాతకాలు చెప్పడానికే కాకుండా planetary movements, star position, time calculation, celestial distance లాంటి అంశాల్లో కూడా చాలా అడ్వాన్స్డ్ గా ఉండేది. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్తలు, ఇండియన్ ఆస్ట్రానమర్స్ అయిన ఆర్యభట్ట భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అని, దీనికి 23 hours 56 minutes 4 seconds పడుతుంది అని ఆయన చెప్పిన ఫస్ట్ ప్రిన్సిపల్స్ లో ఒకటి. చంద్రగ్రహణం, సూర్యగ్రహణాల గురించి చాలా క్లియర్ గా 5th సెంచరీలోనే ఎక్స్ప్లెయిన్ చేశారు. జీరోని అండ్ పై వాల్యూని ఆయనే కనిపెట్టారు. ఒక సోలార్ ఇయర్ అంటే ఒక సంవత్సరానికి 365 days 6 hours 12 minutes and 30 seconds పడుతుంది అని క్యాలిక్యులేట్ చేశారు. ఇప్పటి మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా ఇది కేవలం 3 నిమిషాలు మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఆర్యభట్ట గారు కేవలం 23 సంవత్సరాల వయసులోనే ఆర్యభాటియా అనే పుస్తకాన్ని రచించారు. అందులో earth rotation, scientific eclipse theory, value of pi, trigonometric sine tables, algebraic methods, planetary movements, star positions, time calculations, celestial distance ఇలా చాలా విషయాలకు సంబంధించిన నాలెడ్జ్ ఉంది. ఆర్యభట్టాని ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆస్ట్రానమీ అని కూడా అంటారు. ఆయన కాంట్రిబ్యూషన్స్ కి గుర్తుగా ఫస్ట్ శాటిలైట్ కి ఆర్యభట్ట గారి పేరు పెట్టారు. ఎవరైనా ఈ ఆర్యభాటియా బుక్ చదవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, PDF link post చేస్తాను. వరాహమిహిర ఖగోళ శాస్త్రాన్ని, ఆస్ట్రానమీని చాలా స్టడీ చేశారు. ప్లానెటరీ మోషన్స్ అండ్ పొజిషన్స్ మీద బుక్స్ కూడా రాశారు. ఆయన పంచసిద్ధాంతిక అనే గ్రంథం రాశారు.
దాని నుండి మనకి అప్పటి celestial science, planetary positions, astrology, astronomy, time calculations ఇలా చాలా విషయాల మీద నాలెడ్జ్ లభిస్తుంది. ఈ నాలెడ్జ్ ఓవరాల్ గా వర్డ్ ఆఫ్ మౌత్ లో జనరేషన్స్ గా ప్రాపగేట్ అయింది. చాలా నాలెడ్జ్ కవిత్వ రూపంలో శ్లోకాల రూపాంతరం చెంది సులభంగా గుర్తుపెట్టుకునేలా ప్రచారంలోకి వచ్చింది. ఇదే ప్రాసెస్ లో Tulsidas గారు పొయటిక్ ఫామ్ లో హనుమాన్ చాలీసాలో రాశారు అని చెప్తారు. ఫైనల్ గా ప్రాచీన భారతీయ జ్యోతిష్య శాస్త్ర విజ్ఞానం జనరేషన్స్ గా మాటల రూపంలో ఉంటూ hanuman chalisa వంటి భక్తి కవితల్లో ఈ నాలెడ్జ్ శ్లోకాలుగా మిగిలింది. మనం రోజు చదివే hanuman chalisa హిందీలో ఉంది అని అనుకుంటున్నాం, కానీ Tulsidas గారు దీన్ని అవధీ భాషలో రచించారు. దీనికి లిపి దేవనాగరి. హనుమాన్ చాలీసాని కంప్లీట్ గా డీకోడ్ చేసే వీడియో కావాలి అంటే hanuman chalisa అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.